పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై నెల ఏడవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు ధనుర్రాశిలో జన్మించిన వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ధనుర్రాశి వారికి ప్రస్తుతం జరుగుతు ఈ వారంలో జరుగుతున్న గ్రహస్థితి అత్యంత కఠినమైనటువంటి గ్రహస్థితి. చేసేటటువంటి ప్రతి పని కూడా ప్రతికూలంగానే ఉంటుంది. ధనుర్రాశి వారు ఎక్కువగా జాగ్రత్తలు పాటించాలి. కారణం ఏమిటంటే మీ రాశికి తృతీయ స్థానంలో శని వక్రంలో సంచరిస్తున్నాడు. అష్టమ స్థానంలో బుధుడి యొక్క సంచారము ఉంది. అష్టమ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం కూడా ఉంది. చంద్రుడి యొక్క సంచారం కూడా అష్టమ స్థానం నుంచే ప్రారంభమవుతున్నది. కాబట్టి ధనుర్రాశి వారు ఎక్కువగా జాగ్రత్తలు పాటించాలి. ఎటువంటి జాగ్రత్తలు పాటిస్తే ఫలితం వస్తుందో చెప్తాను. ముఖ్యంగా ఏ విషయాల్లో వీరికి ఇబ్బందులు కలుగుతాయి ఈ వారంలో కనుక తీసుకుంటే, ధనుర్రాశి వారికి సప్తమ స్థానంలో రవి సంచరిస్తున్నాడు. సప్తమాధిపతి అయిన బుధుడు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. భార్యాభర్తల మధ్య ఆర్థికపరమైనటువంటి విషయాలలో మనస్పర్ధలు కలుగుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించాలి. ఎవరైతే ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు కుటుంబ పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వాటి యొక్క తీవ్రత కొంచెం పెరుగుతుంది. మరొకటి ఏమిటంటే మీ రాశికి దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. దశమాధిపతి అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు ఉద్యోగపరమైనటువంటి గండం కలుగుతుంది. అంటే మనము ఎంత బాగా ఎంత గొప్పగా పనిచేసినప్పటికీ గుర్తింపు కోల్పోతారు. అనుకున్నదొక్కటి అయినదొకటి అన్నట్టుగా ఉంటుంది. ఎవరైతే ప్రమోషన్స్ కోసం ప్రయత్నిస్తుంటారో ప్రమోషన్ రాకపోగా ఉద్యోగమే ఇబ్బందుల్లో పడుతుంది అనే భావన కూడా కలుగుతుంది. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసే ప్రయత్నాలు ఫలించవు. ఆర్థికంగా సమయానికి ధనం చేతికందక ఇబ్బందులు పడతారు. ఆరోగ్య సమస్యలు కూడా ఈ వారంలో ఎక్కువగా ఉన్నాయి. జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యమైనటువంటి అగ్రిమెంట్స్ చేసుకోవడానికి కానీ ఏదైనా రిజిస్ట్రేషన్స్ పెట్టుకోవడానికి కానీ ఈ వారం అనుకూలమైన సమయం కాదు. ముఖ్యంగా ధనుర్రాశి వారికి అనుకూలం కాదు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఏడవ తేదీ ఉదయం నుంచి తొమ్మిదవ తేదీ రా ఉదయం ఏడు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఆకస్మికమైనటువంటి ఆర్థిక నష్టాలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రయాణ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇదేమిటి సమస్యలన్నీ ఒకేసారి వచ్చినాయి అనేటటువంటి భావన కలుగుతుంది. ఏడవ తేదీ ఉదయం నుంచి తొమ్మిదవ తేదీ ఉదయం ఏడు గంటల యాభై మూడు నిమిషాల వరకు అన్ని సమస్యలతోటే మనం సావాసం చేస్తున్నాం అనేటటువంటి భావన కలుగుతుంది.
తొమ్మిదవ తేదీ ఉదయం ఏడు గంటల యాభై మూడు నిమిషాల నుంచి పదకొండవ తేదీ రాత్రి ఏడు గంటల యాభై నిమిషాల వరకు పర్వాలేదు. గత రెండు రోజుల నుంచి ఫేస్ చేసినటువంటి ప్రతికూలతలు తొలగి అనుకూలంగా మారుతూ ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి లేదా స్టాక్ మార్కెట్లో పెట్టేటటువంటి వారికి కూడా కొంచెం చిన్న చిన్న అమౌంట్స్ తోటి తక్కువ అమౌంట్స్ పెట్టుకోవాలి. పెద్ద పెద్ద అమౌంట్స్ కనుక పెట్టినట్టయితే హ్యూజ్ లాసెస్తో ఇబ్బంది పడతారు. పదకొండవ తేదీ రాత్రి ఏడు గంటల యాభై నిమిషాల నుంచి పదమూడవ తేదీ వరకు ఉద్యోగ వ్యాపార విషయాలలో అత్యంత జాగ్రత్తగా ఉండండి. కీలకమైన సమాచారాలు మీకు తెలుస్తూ ఉంటాయి, వాటిని బహిర్గతం చేయకూడదు. చాలా సీక్రెట్స్ మెయింటైన్ చేయాలి, గోప్యత పాటించాలి. కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మీ కారణంగా బయటకు వెళ్ళ వెళ్ళడం వల్ల మీరు సమస్యల్లో పడే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక్కడ ధనుర్రాశి వారికి ప్రతికూలత కలుగుతుంది కాబట్టి ఈ వారంలో ఎవరైతే శివారాధన చేస్తారో, శివుడికి శివ పూజ చేయటం వలన కానీ రుద్రాభిషేకం చేయించుకోవడం వలన కానీ ధనుర్రాశి వారికి సమస్యలు తగ్గుతాయి. అయినా ధనుర్రాశి వారికి ప్రతికూలత ఎక్కువగా ఉంది. ఒకసారి మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ కూడా చేయించుకొని దోష పరిహారం చేయించుకుంటే మంచి ఫలితాన్ని పొందుతారు. ఇవి ధనుర్రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.